गिरिवरविन्ध्य शिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखमर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोचनि घोररते धनुजनिरोषिणि दुर्मदशोषिणि दुःखनिवारिणि सिन्धुसुते जय जय हे महिष।
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
कदम्बवनप्रियवासविलासनिवासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैतव भञ्जनि कैटभ भञ्जनि रासरते जय जय हे महिषासुरमर्दिनि।
ముందుగా యానాలపల్లి గ్రామస్తులు ఆయన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. నా మీద ఎంతో అభిమానం ఉంచి ఈ యొక్క జాతర మహోత్సవం మరిడి మారమ్మ తల్లి జాతర మహోత్సవానికి ప్రారంభోత్సవానికి పిలిచినందుకు పేరు పేరున పెద్దలందరికీ, యానాలపల్లి పెద్దలందరికీ, వారు చెల్లి అక్క చెల్లెలు అందరికీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
శ్రీ మరిడి మారమ్మ వారి యొక్క జాతర మహోత్సవం పూర్తయింది. అప్పుడు ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఈరోజు దశమి శుక్రవారము అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. ఈరోజు 108 బిందెలతో జలాభిషేక కార్యక్రమం. జలాభిషేకం మనం ఎందుకు చేస్తామంటే మనకి ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు అట్లాంటివి రాకుండా సక్రమంగా వర్షాలు ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా చక్కగా పంటలు పండే విధంగా అమ్మవారు తగిన విధంగా ఆ యొక్క వర్షాన్ని ప్రసాదించాలి, చక్కని పాడి పంటలు పండాలని అమ్మవారి జలాభిషేక కార్యక్రమం చేయటం జరుగుతుంది. అటువంటి జలాభిషేక కార్యక్రమాన్ని మేము గత సంవత్సరం చేశాము. ఈ సంవత్సరం కూడా చేయాలనే సంకల్పంతో మన పెద్దలంతా కూడా అడిగినట్టయితే.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపిణివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా?
దుర్గమ్మ, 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 దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మ. అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు, అమ్మా పున్నమి పుట్టిల్లు ఆ కళ్ళు చూడు, అమ్మా ముక్కోటి మెరుపులా మోము చూడు, అమ్మమ్మ ముగ్గురమ్మల మూల పుటమ్మ, అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు, అమ్మా దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
Uma in the mix.
दुर्मदशत्रुवधोदित दुर्धर निर्जर शक्तिभृते चतुरविचारधुरीण महाशिवभूतकृत प्रमथाधिपते दुरितदुरीह दुराशय दुर्मति दानवदूतकृता।
గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ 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 మరిడి మారమ్మవారి యొక్క 108 బిందులతో అభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా శ్రీ శ్రీ మరిడి మారమ్మ అమ్మవారికి వెండి కిరీటం చేసి సమర్పించడం జరిగింది. ఈ యొక్క భాగ్యాన్ని మాకు కలగజేసినందుకు శ్రీ శ్రీ మరిడి మారమ్మ తల్లికి కృప పాత్రులై ఉంటామని కోరుచున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారి ఆశీస్సులు యానాలపల్లి గ్రామ ప్రజలందరికీ నిండుగా ఉండాలని, అందరూ అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుచుంటున్నాను. అదేవిధంగా ఈ సిటీ కేబుల్ ప్రేక్షకులు కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుచున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ యొక్క సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
దండలు వేసిన మమ్మ మెండుగ మమ్ము దీవించరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు. కనుములు కట్నాలు పెట్టే మమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు?
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహమెందుకు?
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు?
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు?
గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ.
सुरवरवर्षिणि दुर्धरधर्षिणि दुर्मुखवर्षिणि हर्षरते त्रिभुवनपोषिणि शङ्करतोषिणि कल्मषमोचनि घोररते धनुजनिरोषिणि दुर्मदपोषिणि। जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब कदम्बवनप्रिय वासविलास निवासरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शृङ्ग निजालय मध्यगते मधु मधुरे मधुकैतव भञ्जनि कैटभ भञ्जनि रासरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। निज हुङ्कृति मात्र निराकृत धूम्र विलोचन धूम्रसिके समर विशोणित बीज समुद्भव बीजलताधिक बीजलते शिव शिव शुम्भ निशुम्भ महावदर्पित भूत पिशा।
గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ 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 మరిడి మారమ్మవారి యొక్క 108 బిందులతో అభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా శ్రీ శ్రీ మరిడి మారమ్మ అమ్మవారికి వెండి కిరీటం చేసి సమర్పించడం జరిగింది. ఈ యొక్క భాగ్యాన్ని మాకు కలగజేసినందుకు శ్రీ శ్రీ మరిడి మారమ్మ తల్లికి కృప పాత్రులై ఉంటామని కోరుచున్నాను. అదేవిధంగా ఈ అమ్మవారి ఆశీస్సులు యానాలపల్లి గ్రామ ప్రజలందరికీ నిండుగా ఉండాలని, అందరూ అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని కోరుచుంటున్నాను. అదేవిధంగా ఈ సిటీ కేబుల్ ప్రేక్షకులు కూడా ఈ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుచున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ యొక్క సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మరిడి మారమ్మ అమ్మవారికి ఈరోజు 108 బిందెలతో అభిషేకం ఎంతో గణనీయంగా జరిగింది. ఈ వచ్చిన భక్తులందరికీ మీ ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు తాడి పెద్ద సీను వాళ్ళ కుటుంబం సభ్యులు అందరూ కలిసి అమ్మవారికి మరిడి మరి అమ్మవారికి ఈ 2 లక్షల రూపాయలతో వెండి కిరీటం చేయించబడింది. వాళ్ళ కుటుంబం సభ్యులకి వాళ్ళందరికీ ఆ భగవంతుడు ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ వాళ్ళకి ఆనందంగా ఉండాలని, వాళ్ళు ఎల్లప్పుడూ ప్రతి వ్యాపారంలోనూ చెరువుల్లోనూ అభివృద్ధి పొంది ఇలాంటి మరీ ఎన్నో అభివృద్ధులకి వాళ్ళ చేయూత తోడుగా ఉండాలని మేము వాళ్ళందరి తరపున ఈ ఊరు గ్రామ ప్రజలు భక్తులు అందరి తరపున మేము కోరుకుంటూ ఈ అమ్మవారి తరపున పెద్ద సీను వీళ్ళంతా ఇక్కడికి వచ్చిన భక్తులు తాడి వెంకటేశ్వరరావు, తాడి సత్యబండు, తాడి పండు మాధవరావు, అలాగా గోకా ముసలయ్య గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ అమ్మవారిది చాలా గణనీయంగా జరిగింది. వీళ్ళందరూ ఈ గుడి దగ్గరికి వచ్చి నిన్న నుంచి ఎంతో ఉత్సాహంగా ఉండడం మా అందరికీ అమ్మవారి సేవలకి వీళ్ళంతా బాగా గణనీయంగా జరిగిందని అమ్మవారి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలి. ఈ గ్రామ ప్రజలకి ఇంకా ఇలాంటివి ఎన్నో చేయించుకోవాలని మేము కోరుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
चण्ड पराक्रम शौण्ड मृगाधिपते निज भुज दण्ड निपातित चण्ड निपातित मुण्ड भटाधिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।